అందరికీ నమస్కారం. రేపే జనవరి ఇరవై రెండు అయోధ్య శ్రీరాముడు విగ్రహ ప్రతిష్టాపన జరిగిన రోజు. పోయిన సంవత్సరం అనగా రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండో తేదీన అయోధ్యలో బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ జరిగింది. ఇప్పుడు మొదటి వార్షికోత్సవాన్ని పూర్తి చేసుకుంది. అయితే ఈ సందర్భంగా ఈరోజు ఇంట్లో శ్రీరాముల వారి ఫోటోతో ఈ ఆకు మీద దీపం పెడితే చాలు, ఇంట్లోనే దరిద్రం అంతా కూడా పోతుంది. శ్రీరాముడి ఆశీస్సులు అందుతాయి. ఇల్లంతా బంగారం అయిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. కాబట్టి అందరు కూడా ఈ జనవరి ఇరవై రెండవ తేదీన ఈ ఆకు మీద దీపాన్ని వెలిగించండి. అలా వెలిగించడం వలన శ్రీరాముడి అనుగ్రహం కలుగుతుంది. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీ కష్టాలు పోతాయి. జనవరి ఇరవై రెండవ తేదీన ఇంట్లో ఎవరు కూడా నాన్ వెజ్ తినకూడదు. అంటే మాంసం కూరను వండకూడదు, తినకూడదు. ఈరోజు కాదని నాన్ వెజ్ తింటే ఏడు జన్మల దరిద్రం పడుతుంది. లేనిపోని కష్టాలు వస్తాయి. ఐశ్వర్యం హరించుకుపోతుంది. కనుక ఎవరు కూడా ఈరోజు మాంసాహారం తినవద్దు. కూరల రూపంలోనే కాదు, ఏ రూపంలో కూడా ఈరోజు నాన్ వెజ్ తినవద్దు. అలాగే ఈరోజు మీరు ఉదయం మరియు సాయంత్రం స్నానం చేసి నీటిలో చిటికెడు గంధం పొడిని కానీ లేదా చిటికెడు పసుపును కానీ వేసుకొని స్నానం చేయండి. అంటే మీ దగ్గర ఉండే చిటికెడు గంధం పొడిని అంటే అర స్పూన్ అంత గంధాన్ని నీటిలో వేసుకొని స్నానం చేయండి. గంధం మీద మీ దగ్గర లేకపోతే స్పూన్ అంత పసుపు నీటిలో కలుపుకొని స్నానం చేయండి. ఇలా గంధాన్ని కానీ పసుపును కానీ ఈరోజు నీటిలో వేసుకొని స్నానం చేస్తే శ్రీరాముల వారి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇంట్లోని చెడంతా కూడా పోతుంది. శరీరానికి నూతన ఉత్తేజం వస్తుంది. ఈరోజు మీరు ఏం చేసినా చేయకపోయినా ఉదయం మూడు సార్లు, మధ్యాహ్నం మూడు సార్లు, సాయంత్రం మూడు సార్లు శ్రీరామ రామేతే రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని ఈ మంత్రాన్ని పఠించండి. రాముల వారి అనుగ్రహం లభిస్తుంది. ఇక ప్రత్యేకంగా రాముడు ప్రతిష్ఠ జరిగిన ఈ రోజున ఇంట్లో రాముల వారి ఫోటో ముందు ఒక ప్రత్యేకమైన ఆకు మీద దీపం పెడితే చాలు, రాముల వారి అనుగ్రహంతో ఇల్లంతా బంగారమయం అవుతుంది. మీ కష్టాలన్నీ కూడా పోతాయి. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఇంతకీ జనవరి ఇరవై రెండో తారీఖున ఏ ఆకు మీద దీపం పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు శ్రీరామనామం యొక్క గొప్పతనాన్ని తెలిపే పవిత్ర కథను విందాం. ఒకసారి నారదుడు శ్రీహరి దర్శనార్థం వైకుంఠానికి వెళ్ళాడు. స్వామివారికి భక్తితో నమస్కరించి, స్వామి, రామనామం గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నాను అని అడుగుతాడు. అప్పుడు శ్రీ మహాలక్ష్మి, అయ్యో నారద, నీకు రామనామం గురించి తెలియదా? ఇదిగో ఆ చెట్టు కొమ్మపై చిలుక ఉంది, అడుగు అని చెప్పాడు.
ఆ ఆజ్ఞను శిరస వహించి నారదుడు చెట్టు దగ్గరికి వెళ్ళాడు. అప్పుడు నారదుడు, ఓ చిలక, రామ అంటే నీకు అర్థం తెలుసా అని ప్రశ్నించాడు. రామ అనే శబ్దం వినేటప్పటికీ ఆ చిలక చెట్టుపై నుంచి కింద పడి ప్రాణం విడిచింది. అదేంటి, రామ అంటే అర్థం ప్రాణం పోవటమా? ఇలా జరిగిందేంటని మళ్ళీ శ్రీ మహావిష్ణువు వద్దకు నారదుడు వెళ్ళి, మీరు చెప్పినట్టే చిలకను అడిగితే అది వెంటనే కింద పడి ప్రాణం వదిలింది. ఆ చిలక చావుకు నేను కారకునయ్యాను. ఎంత పాపం చేశానని బాధపడ్డాడు నారదుడు. అప్పుడు నారదుని ఓదార్చి, బాధపడకు నారద, భూలోకంలో ఒక బ్రాహ్మణుడు ఇంట్లో నువ్వు తోడ పుట్టింది, వెళ్ళి ఆ దూడ అడుగు అన్నాడు. అయినప్పటికీ సరదుడు నారదుడు సరే మనసులో భయవేసిన చిలుకలాగానే ఆవు దూడ కూడా చనిపోతే ఆ యజమాని తను కొరడ పట్టుకొని కొడతాడేమో అనుకుంటాడు. ఏదైనా కానీ రామనామ మహిమ అర్థం తెలుసుకోవాల్సిందే అనుకుంటూ ఆ దూడ దగ్గరికి వెళ్ళి నారదుడు, ఓ దూడ, రామ అంటే అర్థం ఏమిటి అని అడిగాడు. తక్షణమే ఆ దూగ దూడ కూడా ప్రాణం విడిచింది. అనుకున్నదంతా అయింది అనుకున్న నారదుడు అక్కడి నుంచి చల్లగా జారుకున్నాడు. మళ్ళీ నారాయణుడి వద్దకు వెళ్ళి, స్వామి, ఆవు దూడ కూడా చిలుకకు పట్టిన గతే పట్టింది. దీని అర్థం ఇంతేనా? రామ అంటే ప్రాణం పోవడమేనా అని అడిగాడు. అప్పుడు విష్ణువు, నారద, అప్పుడే ఒక మహారాజుకు లేక లేక కుమారుడు పుట్టాడు. ఆ కుమారుని అడుగు అన్నాడు. దైవాజ్ఞకు ఎదురు చెప్పలేక నారదుడు బయలుదేరి కానీ కొంత దూరం పోయి వెనక్కి తిరిగి వచ్చాడు. వచ్చి విష్ణువుతో, స్వామి, ఆ చిలుకకు దూడకు ఎవరూ లేరు కాబట్టి నాకేం కాలేదు. కానీ ఇప్పుడు ఆ రాకుమారుడికి ఏమైనా జరిగితే నా పరిస్థితి ఏంటి? నాకు నీ దర్శనం కూడా లేకుండా పోతుంది. సరే, ఏం జరిగినా అంతా నీదే భారం అనుకుంటూ రాజ్యానికి వెళ్తాడు. వారసుడు పుట్టినందుకు సంతోషించిన ఆ రాజు నారదుని చూసి సకల మర్యాదలతో ఆహ్వానం పలుకుతాడు. మీరు మంచి సమయానికి వచ్చారు. లేక లేక నాకు కుమారుడు జన్మించారు. మీరు ఆశీర్వదించండి అని ప్రార్థిస్తాడు. లోపలి భయం ఉన్నప్పటికీ కూడా చిరునవ్వులు సిందిస్తూ రాకుమారుని చేతిలోకి తీసుకుంటాడు నారదుడు. తన సందేహం తీర్చుకునే సమయం ఆసన్నమైంది అనుకొని, నాయన రాజకుమార, సతనామం భవతి అంటూ వేదమంత్రాలను చదువుతూ మంత్రాలతో కలిసిపోయేటట్టుగా సంస్కృతంలో, ఓ రాజకుమార, రామ అంటే అర్థం ఏంటి అని ప్రశ్నించాడు. ఆ ప్రశ్న వింటూనే రాజకుమారుడు నవ్వుతాడు. అమ్మయ్య, బతికిపోయాను, రాకుమారుడికి ఏం కాలేదు అని అనుకుంటాడు నారదుడు. అప్పుడు ఆ చిన్నారి ఇలా చెప్తాడు, బ్రహ్మ మానసపుత్ర ధర్మం తెలిసిన మీకు రామనామం అర్థం మహిమ తెలియదా? నేను చెట్టు మీద చిలుకగా ఉన్నప్పుడు మీరు వచ్చి రామనామం అర్థం ఏంటని ప్రశ్నించారు. ఒకసారి రామనామం వినేసరికి నా జన్మ సార్థకమైనది. వెంటనే దేహాన్ని గతించి ఒక బ్రాహ్మణుడు ఇంట ఆవదూడనై పుట్టాను. మీరు అక్కడి కూడా వచ్చి అదే ప్రశ్న వేశారు. రెండవసారి రామనామం విని ఆ జన్మను కూడా విసర్జించి ఇప్పుడు రాజకుమారుడిగా పుట్టాను అన్నాడు పక్షి ఆవుదూడ రాకుమారుడు. అంటే రామనామ శ్రవణంతో ఎంతో మహిమ ఉంటే రామనామ కీర్తన వలన ముక్తి కలుగుతుందనడంలో సందేహం లేదంటారు పండితులు. అందుకే ఎన్నో జన్మల తర్వాత మనిషి జన్మ పొందుతారని, ఈ జన్మలో అంతఃకరణ శుద్ధికి మరు జన్మ లేకుండా ఉండేందుకు రామనామ కీర్తనలు చేయాలని, మీ పవిత్ర కథలు విన్నంటనే జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఇక వీడియోలోకి వస్తే పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో జనవరి ఇరవై రెండో తేదీన అంగరంగ వైభవంగా అయోధ్యలో రాములవారి విగ్రహ ప్రతిష్టాపన జరిగింది. మన హిందువులందరికీ కూడా ఇదే జనవరి ఇరవై రెండున ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలో బాలరామ విగ్రహ ప్రతిష్టాపన జరిగింది. దివ్య రామ మందిరంలో ఆ బాలరాముడు కొలువు తీరిన ఆ శుభతరుణం ఇప్పుడు మొదటి వార్షికోత్సవాన్ని పూర్తి చేసుకుంది. గత ఏడాది జనవరి ఇరవై రెండో తేదీన మన హిందువులందరికీ పెద్ద ఎత్తున కూడా అయోధ్య నుండి అక్షింతలు అందాయి. ఆ పవిత్రమైన అక్షింతలను ప్రతి ఒక్కరు కూడా పూజ గదిలో భద్రపరుచుకొని శ్రీరాముని పూజించారు. ఎంతో శుభముహూర్తాన జనవరి ఇరవై రెండున మధ్యాహ్నం పన్నెండు గంటలకి రాముల వారి విగ్రహ ప్రతిష్టాపన జరిగిన రోజున ప్రతి హిందువు తమ ఇంట్లో అయోధ్య అక్షింతలతో పూజ చేసుకొని ఐదు దీపాలు వెలిగించారు. ఇంతటి పవిత్రమైన ఈరోజు మళ్ళీ రాబోతుంది. గత సంవత్సరంలో ప్రతి హిందువు ఎంతో ప భక్తి శ్రద్ధలతో శ్రీరాముని పూజించారు. ఇప్పుడు కూడా అంతే భక్తి శ్రద్ధలతో రాముల వారిని పూజించి రాముల వారికి ఒకసారి రాముణ్ణి గుర్తు చేసుకుంటే పూర్వజన్మ పుణ్యం వస్తుంది. విష్ణుమూర్తి స్వరూపమే శ్రీరాముడు. కాబట్టి ఈ జనవరి ఇరవై రెండవ తేదీ బుధవారం నాడు విష్ణు స్వరూపమైనటువంటి వెంకటేశ్వర స్వామిని కానీ, శ్రీరాముని కానీ, కృష్ణుని కానీ, నరసింహస్వామిని కానీ పూజిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ప్రతి సంవత్సరం ఈ తేదీని గుర్తుపెట్టుకొని విష్ణుమూర్తిని పూజించండి. ఖచ్చితంగా మీ ఇంటికి సకల శుభాలు చేకూరుతాయి. అయోధ్య అక్షింతలు ఉంటే ఈ జనవరి ఇరవై రెండు తేదీన ఆ అక్షింతలను శుద్ధి చేసుకొని పూజ గదిలో పెట్టుకొని ఇంట్లో దీపారాధన చేసుకోండి. అంటే అక్షింతలతో కొంచెం పసుపు మరియు నెయ్యి లేదా నూనెను కలపండి. అలా కలిపితే అక్షింతలు శుద్ధి అయిపోతాయి. ఈ జనవరి ఇరవై రెండో తేదీన ఆడవారు తల స్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని పసుపు నీళ్ళు చల్లుకోండి. ముందుగా పూజ గదిని శుభ్రం చేసుకొని మీ పూజ గదిలో ఉన్న రాములవారి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. శ్రీరాముడు అంటేనే విష్ణు స్వరూపం కాబట్టి మీ పూజ గదిలో రాములవారి పటం లేకపోతే వెంకటేశ్వర స్వామి వారి పటానికి బొట్లు పెట్టుకోండి. తర్వాత స్వామివారి ముందు అయోధ్య అక్షింతలను పెట్టండి. అయోధ్య అక్షింతలు లేని వారు మామూలుగా కొత్తగా అక్షింతలను కలుపుకొని పూజ గదిలో పెట్టుకోవచ్చు. ఆ తర్వాత పూలతో రాములవారి పటాన్ని అలంకరించుకొని స్వామివారి ముందు ఒక దీపం వెలిగించండి. నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపాన్ని పెట్టండి. అందులోనూ ఐదు ఒత్తులతో దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. ఇలా ఒకటి లేదా రెండు లేదా మూడు లేదా ఐదు దీపాలను వెలిగించవచ్చు. మీ ఓపికను బట్టి ఎన్ని దీపాలనైనా సరే వెలిగించవచ్చు. ఇక ప్రత్యేకంగా ఈ దీపాన్ని రావి ఆకు మీద కానీ వేపాకు మీద కానీ వెలిగిస్తే శ్రీరాముడి ఆశీర్వాదం మనకు ఉంటుంది. ఇక మీకు ఎన్ని శుభాలే జరుగుతాయి. ఇలా ఈరోజు రావి ఆకు మీద కానీ వేపాకు మీద కానీ దీపాన్ని వెలిగిస్తే శ్రీరాముల వారి ఆశీర్వాదం తప్పకుండా కలుగుతుంది. మీ కష్టాలన్నీ కూడా పోతాయి, మీ సమస్యలన్నీ కూడా పోతాయి, అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది, విపరీతమైనటువంటి ధనలాభం కలుగుతుంది. మరియు రావి ఆకు మీద లేదా వేపాకు మీద దీపం ఎలా పెట్టాలి అంటే ముందు రావి ఆకును కానీ లేదా వేపాకును కానీ అంటే వేప రెమ్మను కానీ తీసుకొని ఆ ఆకుకు ఐదు చోట్ల పసుపుతో కుంకుమతో బొట్లు పెట్టండి. తర్వాత ప్రమిదను ఆకు మీద పెట్టి ఆవు నెయ్యిని కానీ నువ్వుల నూనె కానీ పోసి దీపాన్ని వెలిగించండి. మీరు ఒకటి లేదా రెండు లేదా మూడు లేదా ఐదు ఇలా మీ ఇష్టాన్ని బట్టి ఎన్ని దీపాలైనా సరే వెలిగించుకోవచ్చు. ఇన్ని దీపాలు వెలిగించిన దీపాలకు రావి ఆకు మీద లేదా వేపాకుల మీద ఇలా మీరు వెలిగించండి. అనగా వేపరెమ్మ మీద వెలిగించండి. ఇలా జనవరి ఇరవై రెండున ఈ ఆకు మీద దీపం వెలిగిస్తే రాముల వారి అనుగ్రహం కలుగుతుంది. మీ కష్టాలన్నీ పోతాయి, సమస్యలన్నీ పోతాయి, మీకు వందకు వంద శాతం మంచి జరుగుతుంది. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీ ఇల్లు బంగారమయమవుతుంది. మీ సుడి తిరిగిపోతుంది. ధనద్వారాలు తెరుచుకొని వద్దన్న ధనం వస్తుంది. చాలా మంచిది. సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. ఇలా ఈరోజు ఈ ఆకు మీద దీపం పెట్టుకొని రాముణ్ణి పూజించండి. పూజలో నైవేద్యాన్ని తప్పకుండా చిన్న బెల్లం ముక్కను పెట్టండి. ఇలా పూజ చేసేటప్పుడు శ్రీరామ జయరామ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. చివరిగా స్వామివారికి ఆరతి ఇచ్చి పూజ గదిలో ఉన్న అక్షింతలను తలపైన వేసుకోండి. ఈ విధంగా ఉదయం పూజ చేసుకొని సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలను, తులసి కోట ఉన్నవారు తులసి కోట ముందు ఒక దీపాన్ని వెలిగించండి. ఇలా ఈరోజు శ్రీరాముడి పూజిస్తే ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది.
మన జీవితం సాఫీగా సాగుతుంది. కానీ పండితులు అంటున్నారు, ప్రతి సంవత్సరం ఈ జనవరి ఇరవై రెండవ తేదీన ఖచ్చితంగా శ్రీరాముడు పూజించాలని. నే కానీ మనం నమ్మకంతో చేసుకోవడంలో తప్పేమి లేదు కదా. ఆల్రెడీ గత ఏడాది ఇదే తేదీన శ్రీరాముని అంగరంగ వైభవంగా పూజించారు కాబట్టి ఇలాంటి ఆనవాయితీ ప్రతి సంవత్సరం అలవాటు చేసుకుని శ్రీరాముని పూజిద్దాం అనుకుంటూ మనకంటూ మంచి జరుగుతుంది. ఒక దృశ్యం ఏంటంటే, మాకు సమయం లేదనుకున్న వాళ్ళు ఈరోజు జస్ట్ రాముల వారి ఫోటో ముందు రావి ఆకు మీద లేదా వేపాకు మీద దీపం పెట్టుకొని జస్ట్ ఒక నమస్కారం చేసుకోండి. సమయం లేని వారు ఇలా చేసినా చాలు, రాముల వారి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ జనవరి ఇరవై రెండవ తేదీన ఈ ఆకు మీద దీపాన్ని వెలిగించి శుభ ఫలితాలను పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కూడా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని అప్పుడే మేము పెట్టేటువంటి ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని చెప్పి తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోను పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.